ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీదైనా, తెలుగుదేశం పార్టీ మీదైనా, లేకుంటే ఆ కూటమి పార్టీల మీదైనా, రాష్ట్ర వ్యాప్తంగా కానీ జాతీయ వ్యాప్తంగా కానీ ఎక్కడ వ్యతిరేకత కనిపించినా, ఎక్కడ ఫుల్ నెగిటివిటీ కనిపించినా, దీనికి అంతటికీ వాళ్ళకి కనిపించే ఒక పరిష్కారం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత బురద చల్లేయడం. సో that ఆ నెగిటివిటీ అంతా కూడా జగన్ను ముందు పెట్టి జగన్ తిట్టి వెనకల దాచేసుకుందామని చెప్పి ఈ ప్రయత్నం నాకు చాలాసార్లు అనిపిస్తుంది. అంటే జనాలు కనీసం కూడా ఆలోచించరు, జనాలు కనీసం మినిమం పరిజ్ఞానం కూడా లేదు అని ధైర్యంతోనే ఇవన్నీ చేస్తారా అని చెప్పి అనిపిస్తుంది. జాతీయ వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం ఇండిగో సమస్య, ఎన్ని సంక్షోభము, కష్టాలు సుక్కలు కనిపించాయి జనానికి. ఇప్పుడు ఏదో దారికి పడుతుంది అంటున్నారు, ఇంకా ఒక ఫ్లైట్లు అయితే క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో జాతీయ వ్యాప్తంగా కూడా ఇప్పుడు అర్ణబ్ గోస్వామి లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని, రామ్మోహన్ నాయుడు గారిని ఏ స్థాయిలో ఏకేశారో మనం చూసాం, ఏ స్థాయిలో ఏకేశారో. అయితే వీళ్ళ అర్ణబ్ గోస్వామి మీద అటాక్ చేయలేక, అంటే అర్ణబ్ గోస్వామిని ఏమీ ఘాటుగా అనలేక, నెక్స్ట్ ఏం చేయాలో అటువైపు తెలియక, ఒక పరిష్కారము పెద్దగా కనిపించక, దీని నుంచి ఎట్లా బయటపడాలో తెలియక ఇప్పుడు ఇంకా మళ్ళీ రాత్రి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడుపు అనేది స్టార్ట్ చేసేశారు. ఏమీ లేని చోట జగన్మోహన్ రెడ్డి కోడిగుడ్డ మీద ఈకలు పీకే ప్రయత్నం చేశారు అని, జాతీయ వ్యాప్తంగా కూడా కొందరిని జగన్మోహన్ రెడ్డి ఎగదోసే ప్రయత్నం చేశారు అని, ఇప్పుడు ఇది ఇంకా సమస్య పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి దిక్కు తెలియలే, మళ్ళీ ఇంకేదైనా కొత్త సమస్య ఎత్తుకోవాలని చెప్పి ఆల్రెడీ ఆలోచనలు చేస్తూ ఉంటారు ఇంట్లో కూర్చొని అని. ఏంటి ఇంత బేకారి మాటలు ఎట్లా మాట్లాడగలుగుతారు? ఇంకా నయం ఇండిగో కంపెనీనే జగన్మోహన్ రెడ్డిది, ఆ ఇండిగో కంపెనీ ఓనర్లందరూ జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు. ఇదంతా కనుక రామ్మోహన్ నాయుడు గారిని టార్గెట్ చేయాలి, టీడీపీని టార్గెట్ చేయాలని తన బినామీలను అడ్డుపెట్టి జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడని చెప్పి కూడా అంటారేమో. ఎక్కడో అసలు అట్లా కాసింత స్పేస్ కాదు, ఒక వెంట్రుక వాసేంత అవకాశం ఏనండి, ఒక వెంట్రుక నీడంత కనిపించినా కూడా అనేవాళ్ళేమో. ఆడ తిట్టింది అర్ణబ్ గోస్వామి, దేశవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటుంది సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ, దేశవ్యాప్తంగా జనమందరూ తిడుతూ ఉన్నారు. ఆ టీడీపీ కోసం ఖాళీ కుర్చీ చేసి బాయ్కాట్ చేశారు, మీరు మమ్మల్ని ఏం చేసేది, మీకు పిచ్చి పట్టింది అని అంటున్నారు అర్ణబ్ గోస్వామి. ఆన్యం అనలేక, అక్కడేమీ టార్గెట్ చేయలేక, ఆడ టార్గెట్ చేస్తే ఇంకేడ సినికి షార్ట్ అవుతుందా అని చెప్పి భయంతో అన్నిటికీ ఒకటే తారక మంత్రంలాగా, అన్నిటికీ ఒకటే పరిష్కారం లాగా జగన్ని తిట్టేయాలి. జగన్ సంబరపడ్డాడు, జగన్ సొక్కాలు దించుకున్నాడు, జగన్ అర్ణబ్ గోస్వామి మమ్మల్ని తిడితే వాళ్ళు సంతోషపడుతున్నారు, మిమ్మల్ని తిట్టినప్పుడు ఏమైంది? దీనివల్ల వచ్చేదేంది పోయేదేంద్ర అయ్యా?
అక్కడ సమస్య గురించి మాట్లాడండి, సమస్య పరిష్కారం గురించి మాట్లాడండి, ఎందుకు ఇట్లా అయిందో చూసుకోండి, రిపీట్ కాకుండా చూసుకోండి. జాతీయ వ్యాప్తంగా ఏదన్నా ఉంటే కౌంటర్ చేసుకోండి, ఎన్కౌంటర్ చేయండి. కానీ దీన్ని మళ్ళీ జగన్ మీదకి దొబ్బేసి జగన్ ఏదో ఎగదొద్దాం అనుకున్నాడు, తొందర పరిష్కారం కాకుండా చూద్దాం అనుకుంటున్నాడు. జగన్కి నిజంగా ఇండిగోను కంట్రోల్ చేసే అంత శక్తి ఉండింటే మిమ్మల్ని కంట్రోల్ చేయకుండా అట్లా అట్లా వీళ్ళ ఫింగర్ మీద ఆడించి పక్కన పెట్టేయడం. మరి ఈ దేశంలో 65% డొమెస్టిక్ ఎయిర్లైన్స్ని కంట్రోల్ చేస్తున్నటువంటి ఇండిగోని జగన్ కంట్రోల్ చేసేటట్లయితే మేము వీళ్ళందరికీ కనుక ఆకుపాకు అంటారు కదా, ఆకుపాకు అంటారు జనరల్గా. మరి అటువంటి వాళ్ళు ఇట్లా ఫింగర్ల మీద ఇట్లా ఆడించి, ఫింగర్ మీద కాదు ఆ గోర్ల మీద కొన్ని నిలబెట్టి ఇట్లా ఆడిచి ఆడిచి ఇట్లా ఉప్పు అని ఊపి అవతల పడేసి కదా. ఏమన్నా సంబంధం ఉందా? కూరుకుపోయారు, ఇరుక్కుపోయారు విమర్శలు జాతీయ వ్యాప్తంగా. ఆ టాపిక్ అనేసి పెట్టి మీకు మళ్ళీ యథావిధిగా ఏదన్నా రాష్ట్రంలో ఏదో ఖాళీ టాపిక్ పట్టుకొని ఆ జగన్ తిట్టే అంశం చూసుకోండి. కానీ ఇండిగో అంశంలో కూడా జగన్ ముందు పెట్టి తిడుతూ ఉంటే వారే జనాలు దేంతో నవ్వుతారన్నా చూడండి రా బాబు, ఏందిరా నాయన మీ బాధ, చిచి.